వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన ఉపాయంతో అమ్మయ్య ఆన్లైన్లో బుక్ చేస్తే సరిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ మామయ్య బావగారు అయితే బయటనే వర్క్ చేసుకుంటూ ఉంటారు. కొత్త ప్రాజెక్ట్ గురించి అయితే డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే కొత్త ప్రాజెక్ట్కి పది కోట్లు దాకా అవుతుంది నాన్న, ఓన్ మనీ ఏం పెట్టక్కర్లేదు, బ్యాంక్ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు బిజినెస్ ప్రొసీజర్ అంతా పెట్ చెప్పమన్నారు, చెప్పాక కాగితాలు వాళ్ళకి ఇస్తే దాన్ని బట్టి వాళ్ళు లోను శాంక్షన్ చేస్తామన్నారు, బడ్జెట్ విడుదల చేస్తామన్నారు అని అయితే చెప్పాడు. ఆ మాటలకి సరే అలానే చెయ్యు అని అయితే అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. అలా మాట్లాడుతూ అక్కడికి కొరియర్ బాయ్ వచ్చి సార్ కొరియర్ అని అనేసరికి ఈ టైంలో కొరియర్ ఎవరు చేశారు అని అయితే అంటూ ఏంటి అని అయితే వెళ్తూ ఉంటాడు అక్షయ్. అలా కొరియర్ బాయ్ దగ్గరికి వెళ్ళి సార్ ఇక్కడ సంతకం పెట్టండి అని అయితే పెట్టమంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఏంటిది అని అంటే ఏమో సార్ అని చెప్పి ఆ పేపర్ మీద అయితే సంతకం పెడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు ఆ అబ్బాయి. ఇక అది ఏంటి అడ్రస్ లేదు ఏంటి లేదు అని చెప్పి అక్షయ్ అయితే దాన్ని చూస్తూ ఓపెన్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఓపెన్ చేస్తున్న పార్సిల్ దగ్గరికి ఒక్కసారిగా పల్లవి వచ్చి బావగారు అది నాదే అని అయితే అంటూ ఉంటుంది. నైట్ టైం ఏంటి ఈ టైంలో పార్సిల్ ఏంటి అని అయితే అంటూ ఉంటారు. నైట్ టైం కూడా కొరియర్ స్టార్ట్ చేస్తారంట బావగారు అని అంటూ ఉంటుంది. సరే పర్ఫ్యూమ్ అయిపోయిందని బుక్ చేశాను అని కవర్ చేసేస్తూ ఉంటుంది పల్లవి. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ కరెక్ట్ టైంలో వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే పార్సిల్ ఓపెన్ చేస్తే నా పని సరిపోద్ది అని అయితే భయపడుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది పల్లవి. వాళ్ళ ముందు నవ్వుతూ నటిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.